ఓం నమ శివాయ, శివాయ నమః. మహాశివరాత్రి సందర్భంగా ఈ వీడియోలో మనము జ్యోతిర్లింగాల్లో రెండవది, అదేవిధంగా శక్తిపీఠం యొక్క చరిత్ర, కార్తికేయుని అలక, అలాగే చంద్రావతి కథ, చెంచు మల్లన్న అనే పేరు ఏ విధంగా వచ్చింది, భ్రమరాంబికాదేవి అరుణాసురుడు అనే రాక్షసుని ఏ విధంగా సంహరించారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ, మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివుడు మరియు పార్వతి తమ కుమారులకు తగిన వధువులను వెతకాలని నిర్ణయించుకున్నప్పుడు శివుడు సిద్ధి బుద్ధి అనే వివాహం చేసుకున్నాడు గణేశుడు. తిరిగి వచ్చిన కార్తికేయుడు కోపించి కుమార బ్రహ్మచారి పేరుతో పలానిలోని క్రౌంచ పర్వతంపై ఒంటరిగా ఉండటానికి వెళ్ళాడు. తన తండ్రి తనను శాంతింపచేయడానికి రావడం చూసి అతను వేరే ప్రదేశానికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ దేవతల కోరిక మేరకు సమీపంలోనే ఉన్నాడు. శివుడు మరియు పార్వతి బస చేసిన ప్రదేశాన్ని శ్రీశైలం అని పిలువబడుతుంది. ఈ ఆలయంలోని శివుణ్ణి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటిగా సూచిస్తారు. భ్రమరాంబ దేవత మందిరాన్ని యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటిగా సూచిస్తారు. ప్రధాన ఆలయానికి వెళ్లే దారిలో శిఖరేశ్వరం ఆలయం ఉంది. ఈ ఆలయం దర్శనం చేసుకోవడం వల్ల పునర్జన్మ లభిస్తుందని చెబుతారు. ఇక్కడ కృష్ణానది పాతాళ గంగా అని పిలుస్తారు. నదిని చేరుకోవడానికి ఎనిమిది వందల యాభై రెండు మెట్లు దిగాలి. ఈ నది నీటితో శివలింగం స్నానం చేయబడుతుంది. శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం జ్యోతిర్లింగాల్లో రెండవది, పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఒకటి. భ్రమరాంబ దేవత ఇక్కడ నివసిస్తుంది. దక్షయాగం మరియు సతీస్వీయ దహనం యొక్క పురాణ ఫలితంగా సతీదేవి స్థానంలో శ్రీ పార్వతి ఆవిర్భవించి శివుణ్ణి గృహస్థుడిగా మార్చింది. ఈ పురాణం శక్తిపీఠాలకి మూలం వెనుక ఉన్న కథ. శివుడు సతీదేవి శవాన్ని మోసుకెళ్లి తిరుగుతున్నప్పుడు ఆమె శవం పడిపోయినందుకు ఏర్పడిన ఆది పరాశక్తి పవిత్ర నివాసాలు ఇవి. సతీదేవి పై పెదవి ఇక్కడ పడిపోయిందని నమ్ముతారు. చంద్రావతి కథ. చంద్రావతి అనే రాజకుమారి తన రాజ్యాన్ని వదిలి శ్రీశైలం అడవులకు వచ్చి తపస్సు చేసింది. అక్కడ ఒక నల్లని ఆవు ప్రతిరోజు ఒక నిర్దిష్ట ప్రదేశంలో పాలు కురిపించడం చూసి ఆ స్థలాన్ని తవ్వించగా శివలింగం బయటపడింది. ఆమె లింగానికి మల్లెపూలతో పూజించటం వలన స్వామికి మల్లికార్జునుడనే పేరు స్థిరపడిందని పురాణాలు చెబుతాయి. చెంచు మల్లయ్య అనే ఆ పేరు ఏ విధంగా వచ్చింది? స్థానిక గిరిజన చెంచు తెగల కథనాల ప్రకారం మల్లికార్జున స్వామి వేటకు వచ్చినప్పుడు ఒక చెంచు యువతిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు.
అందుకే చెంచులు తమ స్వామిని తమ అల్లుడిగా భావించి చెంచు మల్లయ్య అనే ప్రేమగా పిలుచుకుంటారు. పాగ అలంకరణ. శివరాత్రి రోజున స్వామివారికి కిలోమీటర్ల పొడవైన నూలు వస్త్రాన్ని తలపాగగా చుట్టే అరుదైన సాంప్రదాయం ఇక్కడ ఉంది.
భ్రమరాంబికాదేవి అరుణాసురుడనే రాక్షసుడిని సంహరించటానికి అమ్మవారు భ్రమరం అంటే తుమ్మెద రూపం దాల్చటం వల్ల ఇక్కడ భ్రమరాంబికగా కొలువైంది. ఈ కథ చెబుతాను వినండి. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి
మరణం లేకుండా వరం పొందాడు. వర ప్రభావంతో భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడని, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరని చెబుతుంది. తరువాత దేవతల పథకం ప్రకారం దేవతల గురువు అయిన బృహస్పతిని అరుణాసురుని దగ్గరకు పంపించారు. అరుణాసురుడు దేవగురువు బృహస్పతి రాక గుర్తించి ఆశ్చర్యం వ్యక్తపరచగా బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈ రాకతో వింత ఏమీ లేదని చెబుతాడు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేనెందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రి మంత్రం జపాన్ని మానేస్తాడు. దానికి కోపించిన ఆదిశక్తి తుమ్మెద రూపం ధరించి అసంఖ్యమైన భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుణ్ణి, అతని సైన్యాన్ని సంహరిస్తాయి. సంక్లిష్టంగా చెక్కబడిన స్తంభాలు ఉన్నాయి. మల్లికార్జున స్వామి ఆలయంలో అత్యంత పురాతనమైనదిగా పరిగణిస్తారు. ఏడవ శతాబ్దానికి చెందినది. రాముడు ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఇక్కడ వెయ్యి లింగాలు, అలాగే పాండవులు ఐదు లింగాలను ప్రతిష్ఠించారని నమ్ముతారు. శిరోమండపం మరియు పాతాళగంగ మెట్లు రెండు కూడా రెడ్డి రాజుల కాలంలో నిర్మించబడ్డాయి. అలాగే రెడ్డి రాజవంశం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని అంకిత భావంతో పూజలు చేసేవారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ. మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.